ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీకే ఓటు వేయండి, బి జె పి పార్టీకే ఓటు వేయండి. భవ్య భారత సంస్కృతి, మన పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం సరైన నిర్ణయం తీసుకోగల నాయకుడు ఒక్క నరేంద్ర మోడీ మాత్రమే. ఈ దేశానికి ప్రధాని కావాలంటే దమ్ముండాలి, ధైర్యం ఉండాలి. సర్జికల్ స్ట్రైక్ చేయగల ధైర్యం, ఆర్టికల్ 370ని రద్దు చేసి కాశ్మీర్ను భారతదేశంలో భాగమని చెప్పగల ధైర్యం, కరోనా సమయంలో 200 కోట్ల వ్యాక్సిన్లు స్వదేశంలో తయారు చేసి కొంచెం సమయంలోనే భారతీయులందరికీ ఉచితంగా వ్యాక్సినేషన్ ఇచ్చి మిగిలిన దేశాలకు 30 కోట్ల వ్యాక్సినేషన్ను ఉచితంగా ఇవ్వగల ధైర్యం మోదీ గారికి మాత్రమే ఉంది. విశ్వంలో మొదటిసారి చంద్రయాన్లో విక్రమ్ ఉపగ్రహం ల్యాండర్ను దించగల ధైర్యం మోదీకే ఉంది. దేశంలోనే జిఎస్టీని తేగల ధైర్యం, రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుచుండగా మన భారతీయులను సురక్షితంగా మన దేశానికి తేగల ధైర్యం, సర్జికల్ స్ట్రైక్ సమయంలో మన సైనికుడిని పాకిస్తానీలు బంధిస్తే సురక్షితంగా భారతదేశానికి తీసుకురాగల ధైర్యం, ఆర్థికాభివృద్ధి విషయానికి వస్తే 60 సంవత్సరాలలో జరగని అభివృద్ధి 10 సంవత్సరాలలో చేయగల ధైర్యం, ప్రతిరోజు 28 కిలోమీటర్ల రోడ్డు మార్గాన్ని వేస్తున్నారు. ప్రతి ఇంటి ముందు సీసీ రోడ్లు, త్రాగునీటి సౌకర్యం, ప్రతి గృహానికి కరెంటు, కారడవులలో కూడా రోడ్లను వేశారు, కరెంటు లైన్లు వేశారు. ప్రతి పల్లెలోనూ ఇంటర్నెట్ కనెక్షన్ కలదు. ప్రతి గ్రామంలోనూ బ్రాడ్ లైన్ ఉన్నది. ప్రతి శ్రమజీవి, వర్తకుడు, వడ్రంగులు వారు ఉన్న చోటు నుండే మొబైల్ ఫోన్ ద్వారా కావలసిన సమాచారాన్ని తెలుసుకొనవచ్చును, పొందవచ్చును. ఏ విద్యార్థి అయినా ఏ పరీక్షకైనా తమ గ్రామం నుండే, తాను ఉన్న చోటు నుండే తయారు కావచ్చును. మన దేశ ఆర్థిక స్థితి 2014లో 11వ స్థానంలో ఉండేది. ఇప్పుడు 4వ స్థానం పొందే సమయం ఆసన్నమైనది. ప్రతి ఒక్కరూ తలసరి ఆదాయం 2014లో ఉన్న దానికి నేడు రెండింతలు పెరిగినది. 2047వ సంవత్సరానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుతుంది. ఆ రోజున భారతదేశాన్ని ప్రథమ స్థానంలో నిలపగల సామర్థ్యం, నల దిక్కులు మెచ్చే నాయకుడు, భారతీయుల ముద్దుబిడ్డ, భారతీయ జనతా పార్టీ గుండె చప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ అభిమానిగా మఠం బసవరాజు స్వామి తెలియజేస్తున్నాడు. ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీకే ఓటేయాలని. జై నరేంద్ర మోడీ.